మహాదేవుడు తన జడల్లో గంగను ఎందుకు దాచుకున్నాడు? ఒకప్పుడు స్వర్గంలో ప్రవహిస్తున్న పవిత్రమైన గంగానది ఎలా మన భూమి మీదకు వచ్చింది? అరవై వేల మంది యోధులు ఒక్క క్షణంలో ఎలా బూడిదైపోయారు? ఒక రాజకుమారుడు వేల సంవత్సరాలు ఎందుకు కఠోర తపస్సు చేశాడు? భగీరథుడు ఎందుకు రాజ్యాన్ని వదిలేసి కైలాసానికి వెళ్ళాడు? అరవై వేల మంది సగరపుత్రులకు ఏం జరిగింది? గంగ ఎందుకు శివుని జటల్లో చిక్కుకుపోయింది? ఈ అన్ని రహస్యాలను తెలుసుకోవాలంటే మాతో ఉండండి గంగావతరణం అనే ఈ దివ్య కథలో.
చాలా కాలం క్రితం భారతదేశంలో సగరుడు అనే గొప్ప చక్రవర్తి ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకు అసమంజుడు అనే కుమారుడు జన్మించాడు. చిన్న భార్యకు అరవై వేల మంది కుమారులు పుట్టారు. అవును, అరవై వేల మంది. అసమంజుని కుమారుడు అంశుమంతుడు చాలా మంచి గుణాలున్న యువకుడు. సగరుడు చాలా గొప్ప రాజు. అతను తొంభై తొమ్మిది అశ్వమేధ యాగాలు పూర్తి చేశాడు. ఇప్పుడు నూరవ యాగాన్ని ప్రారంభించాడు. ఈ యాగంలో గుర్రాన్ని వదిలేస్తారు. అది ఎక్కడికి వెళితే అక్కడ వారి రాజ్యం విస్తరిస్తుంది. కాని ఇంద్రుడికి భయం కలిగింది. సగరుడు నూరు యాగాలు పూర్తి చేస్తే నా స్థానాన్ని కోల్పోతాను అని అనుకున్నాడు. అందువల్ల అతను ఆ యాగాశ్వాన్ని దొంగిలించాడు. దాన్ని పాతాళంలో తపస్సు చేస్తున్న కపిల మహర్షి దగ్గర దాచాడు.
యాగాశ్వం కనిపించక సగరుడు తన అరవై వేల మంది కుమారులను వెతకమని పంపాడు.
వారు ప్రపంచమంతా వెతికి చివరకు పాతాళానికి చేరుకున్నారు. అక్కడ కపిల మహర్షి దగ్గర గుర్రం కనిపించింది. ఈ మహర్షే మా గుర్రాన్ని దొంగిలించారు అని అనుకున్న సగరపుత్రులు కపిల మహర్షితో అసభ్యంగా మాట్లాడారు. వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్న కపిల మహర్షికి భంగం కలిగింది. అతను కోపంతో కళ్ళు తెరిచేసరికి అగ్నిజ్వాలలు వెలువెత్తాయి. ఆ జ్వాలలు అరవై వేల మంది శకరపుత్రులను క్షణంలో భస్మం చేశాయి. వారందరూ బూడిదగుట్టలు అయిపోయారు. తన కుమారులు రాకపోవటంతో సగరుడు తన మనుమడైన అంశుమంతుడిని పంపాడు. అంశుమంతుడు పాతాళంలో చితాభస్మం గుట్టలను చూసి బాధపడ్డాడు. వారి ఆత్మలను స్వర్గలోకాలకు పంపాలని నీళ్లు చిలకరించబోతుంటే అకస్మాత్తుగా ఆకాశవాణి వినిపించింది. అంశుమంతా, సాధారణ జలంతో వీరి ఆత్మలకు మోక్షం రాదు. పవిత్రమైన గంగా జలంతోనే వారికి సద్గతి కలుగుతుంది.
అంశుమంతుడు నిట్టూర్చాడు. అతను గంగను భూమికి తెచ్చే ప్రయత్నం చేశాడు, కాని వృద్ధాప్యంలో మరణించాడు. అతని కుమారుడు దిలీపుడు కూడా ప్రయత్నించి విఫలమయ్యాడు. చివరకు దిలీపుని కుమారుడు భగీరథుడు చిన్న వయసులోనే రాజయ్యాడు. అతని తల్లి అంతా వివరంగా చెప్పింది. కుమారా, అరవై వేల మంది మన పూర్వీకులు ఇంకా మోక్షం పొందలేకపోతున్నారు. పవిత్ర ఆకాశ గంగను భూమికి తేవాలి. భగీరథుడు మాట ఇచ్చాడు. అమ్మా, నేను తప్పకుండా గంగను భూమికి తెస్తాను. మా పూర్వీకులకు మోక్షం కలిగిస్తాను. భగీరథుడు వెంటనే రాజ్యభారం మంత్రులకు అప్పగించి హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ బ్రహ్మదేవుని గురించి కఠోరమైన తపస్సు ప్రారంభించాడు.
వేల సంవత్సరాలు భగీరథుడు తపస్సు చేశాడు. అతని తపోబలంతో త్రిలోకాలు వణుకుతున్నాయి. చివరకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. దివ్యమైన తేజస్సుతో ప్రకాశిస్తూ అన్నాడు, భగీరథ, నీ తపస్సు అమోఘం. నీ కోరిక తీరుస్తాను. గంగ భూమికి దిగేలా చేస్తాను. కాని బ్రహ్మదేవుడు హెచ్చరించాడు, అయితే ఒక సమస్య ఉంది భగీరథ. ఆకాశంలోంచి మహావేగంతో దిగే గంగ భూమిని నాశనం చేస్తుంది. ఆమె శక్తిని నియంత్రించగలవాడు ఒక్కడే, మహాదేవుడు. పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకో. అప్పుడే ఆకాశగంగను సురక్షితంగా భూమికి తేవచ్చు అని చెప్పి బ్రహ్మదేవుడు మాయమయ్యాడు. ఇప్పుడు భగీరథుడు శివుని గురించి తపస్సు ప్రారంభించాడు. కైలాస పర్వతం మీద ఓం నమఃశివాయ అని జపిస్తూ ధ్యానం చేశాడు. వేల సంవత్సరాలు గడిచాయి. అతని శరీరం ఎండిపోయింది. కాని తపస్సు వదలలేదు. చివరకు కరుణామయుడైన శివుడు ప్రత్యక్షమయ్యాడు. నీలకంఠుడు, జటాధరుడు, త్రినేత్రుడైన మహాదేవుడు దర్శనమిచ్చాడు. భగీరథ, నీ భక్తి, నీ దృఢనిశ్చయం చూసి నేను ప్రసన్నుడనయ్యాను. నీ కోరిక తీరుస్తాను. గంగ దిగేటప్పుడు నా జటాజూటంలో ఆమెను ఆపి మెల్లగా భూమికి వదిలేస్తాను అని అన్నాడు. భగీరథుడు సంతోషంతో ప్రణామాలు చేశాడు. స్వామీ, మీ కృపవల్ల నా పూర్వీకులకు మోక్షం కలుగుతుంది అని కృతజ్ఞతతో అన్నాడు.
అప్పుడే ఆకాశంలో గర్జనలు వినిపించాయి. మేఘాలు గర్జించాయి.
పవిత్రమైన గంగాదేవి అపార జలరాశులతో మహావేగంతో ఆకాశం నుంచి దూకుతోంది. ఆమె శక్తి చూసి భూమి వణుకుతోంది. కాని మహాదేవుడు సిద్ధంగా నిలబడ్డాడు. అతను తన జటాజూటాన్ని విశాలంగా చేసి గంగను అందులో స్వీకరించాడు. గంగ మహావేగంతో శివుని జటల్లోకి దూసుకెళ్ళింది. చివరికి శివుడు ఆమెను మృదువుగా చిన్న చిన్న ప్రవాహాలుగా విడదీసి భూమిపైకి సజావుగా ప్రవహించేలా చేశాడు. చివరకు గంగ పాతాళానికి చేరుకుంది. సగరపుత్రుల చితాభస్మం మీద పవిత్రమైన గంగాజలం ప్రవహించింది. అద్భుతం! ఆ భస్మం నుంచి దివ్యమైన కాంతులు వెలువెత్తాయి. అరవై వేల మంది ఆత్మలు స్వర్గలోకానికి వెళ్ళాయి. వారంతా భగీరథుణ్ణి ఆశీర్వదించారు. భగీరథ, నీ తపస్సు వల్ల మాకు మోక్షం కలిగింది. నువ్వు సర్వలోకాల్లో ప్రసిద్ధి చెందుతావు అని అన్నారు. అప్పట్నుంచి గంగ భూమ్మీద ప్రవహిస్తూ కోట్లాది మందికి పవిత్రతను, మోక్షాన్ని అందిస్తోంది. శివుని జటల్లోంచి వచ్చిన గంగ శివగంగగా ప్రసిద్ధి చెందింది.